Friends, welcome to my channel. జీవనతో చేతులు కలిపి ఆనంది విషయంలో అలేఖ్య చేస్తున్న కుట్ర తెలుసుకుని చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే అలేఖ్యను ఇంటికైతే తీసుకుని వస్తుంది. ఇంటికి తీసుకురాగానే జీవన్ అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇదేంటి ఈ తింగరదాన్ని ఇంటికి తీసుకువచ్చింది, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జీవన్ అయితే. నేను ఎలాగైనా నిజ నిజాలు తెలుసుకోవాలి. దీన్ని చూసిన వెంటనే అత్తయ్య మామయ్య కూడా షాక్ అయి చూస్తున్నారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది జీవన. మరొక వైపు ఇక అలేఖ్యనైతే ఒక గదిలోకి తీసుకుని వెళ్తుంది ఆనంది. నువ్వు ఇక్కడే ఉండు, ఈ రోజు నుంచి ఈ గది నీదే, నీకు ఏం కావలసినా నీకు ఏం తినాలనిపించినా అన్నీ నేను చేసి పెడతాను, నన్నే అడుగు, ఇక ఎవరిని అడక్కు అంటూ చెప్పంగానే సరే అక్క అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. ఇక అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది కోసం. అక్క, నువ్వు ఇంత మంచిదానివి కాబట్టే నీ జీవితానికి అన్యాయం జరగకూడదని నేను ఆలోచిస్తున్నాను. ఆదిత్యాన్ని ప్రాణంగా ప్రేమించాను, కానీ ఇప్పుడు నాకు గతం గుర్తుకు వచ్చిందని ఆదిత్యాన్ని గనక నిలదీస్తే ఖచ్చితంగా నీ జీవితానికి అన్యాయం జరుగుతుందక్క, అందుకనే నేను మౌనంగా ఉండిపోయాను. నీలాంటి మంచిదానికి అన్యాయం చేస్తే ఆ దేవుడు నన్ను క్షమించడు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఆనంది అయితే ఇక భోజనం అయితే తీసుకుని వస్తుంది. ఇక అలేఖ్యకు దగ్గరుండి భోజనం అయితే తినిపిస్తుంది. నువ్వు 2 రోజుల నుంచి భోజనం చేయకుండా ఈ పనాడావుడిలో పడి సరిగా తినలేదని అమ్మ చెప్పింది, నీరసంగా ఉన్నావు కదా, నేనే నీకు దగ్గరుండి తినిపిస్తాను అంటూ ఇక ఆనంది అయితే అలేఖ్యకు భోజనం తినిపించడం ఆదిత్య అయితే చూస్తాడు. ఆనంది మనసులో ఎలాంటి కల్మషం ఉండదు, తనెవరో తెలియకపోయినా ఎంత ప్రేమగా చూసుకుంటుందో, అసలు ఆనందికి ఇంత మంచి మనసు ఎలా వచ్చిందో అంటూ ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలేఖ్యకైతే భోజనం తినిపించి టాబ్లెట్స్ అయితే ఇస్తుంది ఆనంది. సరే నువ్వు ఇక్కడే రెస్ట్ తీసుకో, నీకు ఏదైనా అవసరమైతే నేను తీసుకువస్తాను, ఇంకొక అరగంటలో నీకు జ్యూస్ చేసి తీసుకువస్తాను, అంతవరకు కొంతసేపు రెస్ట్ తీసుకో అంటూ ఇక ఆనంది అయితే అలేఖ్యకు చెప్పి బయటకైతే వస్తుంది. ఇక ఇంతలో ఆదిత్య అయితే లోపలికి వస్తాడు. నన్ను చూస్తుంటే నీకేమీ గుర్తుకు రావడం లేదా అంటూ అడగంగానే ఇంతలో అలేఖ్య అయితే మిమ్మల్ని చూస్తుంటే ఏం గుర్తుకు వస్తుంది బావగారు? అవును, మీరు మక్క భర్త కదా, ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ నేను మిమ్మల్ని ఈ రోజే చూశాను, ఇంతకు ముందు ఎప్పుడు కూడా చూడలేదు అంటూ అలేఖ్య అయితే చెప్పంగానే ఆ మాటకి బాధపడుతూ ఆదిత్య అయితే బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే ఇంతలో ఇక ఒంటరిగా ఉండి బాధపడుతున్న ఆదిత్య దగ్గరికి సునంద శశికాంత్ అయితే వస్తారు. ఏంటి బాధపడుతున్నావా ఆదిత్య? నువ్వు బాధపడుతున్నావని తెలిసే నీ దగ్గరికి వచ్చాము. ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఎందుకు నువ్వు ఇప్పుడు ఇంకా అలేఖ్యని తలుచుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? ఇప్పుడు నీ జీవితంలో ఆనంది ఉంది కదా, తన గురించి ఆలోచించు అంటూ చెప్పంగానే, లేదు, నేను ఎలా ఆలోచించగలను? అలేఖ్యను చూసినప్పటి నుంచి నా గతంలో ప్రేమే నన్ను కలవరపెడుతుంది. ఇప్పుడు నేను అలేఖ్యను మర్చిపోలేకపోతున్నాను. ఆనందిని భార్యగా ఒప్పుకుని తప్పు చేశాను అనిపిస్తుంది. ఆ రోజే అగ్రిమెంట్ ప్రకారం తనని పంపించేసుంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. ఇప్పుడు నేను అలేఖ్యని మర్చిపోలేను. అలాగని ఆనందికి ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు. మనసులో ఎలాంటి కల్మషం లేని ఆ దేవతని మోసం చేయడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నేను తనతో నిజం చెప్పేస్తాను అంటూ ఆదిత్య అయితే ఇక మాట్లాడుతూ ఉండంగా ఈ మాటలైతే ఆనంది వినేస్తుంది. ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అలేఖ్య అంటే దివ్య, అలేఖ్య అంటే దివ్యను చూసి ఆదిత్య గారు అందుకైనా అలా షాక్ అయి ఉండిపోయారు, తన విషయంలో అందుకైనా కంగారు పడ్డారు అంటూ ఇక ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏం చెయ్యాలి? ఇప్పుడు అలేఖ్య జీవితం నిలబెట్టాలా, నా జీవితాన్ని త్యాగం చెయ్యాలా, లేకపోతే నేనిప్పుడు ఆదిత్య గారు భార్యని కాబట్టి నా హక్కు నేను సాధించుకోవాలా, ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ మాట జీవన కూడా వింటుంది. అంటే అసలు నిజం ఇదన్నమాట, తను బావగారు ప్రేమించిన అమ్మాయా? పోనీలే, అగ్రిమెంట్ పేపర్స్తో ఏమీ చెయ్యలేకపోయాను. ఇప్పుడు నాకు మంచి అవకాశం దొరికింది. ఈ అలేఖ్యను అడ్డు పెట్టుకుని ఆనందిని బయటికి పంపించే అవకాశం దొరికింది. ఖచ్చితంగా తనని బయటికి పంపించే తీరుతాను, ఇక ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టేదే లేదు అంటూ ఇక జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో ఇక ఆనంది అయితే శివయ్య దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి శివయ్య ఇది, నా జీవితం ఎందుకు ఇన్ని మలుపులు తిప్పుతున్నావు? చిన్నప్పటి నుంచి నా జీవితం ఎప్పుడూ ఏడిపోయినా ఏది కూడా నేను ప్రేమించిన వాళ్ళు నా దగ్గర ఎప్పుడూ ఉండే అదృష్టమే లేదు. నా కన్న తల్లిదండ్రులకి దూరం అయ్యాను. ఇప్పుడు కట్టుకున్న భర్త ప్రేమ దక్కుతుంది అనుకుని ఆఖరి నిమిషంలో నాకు ఆ ప్రేమని దూరం చేశావు. ఇప్పుడు చూస్తే ఆయన వేరే అమ్మాయిని ప్రేమించారని, అమ్మాయి ఈయన పెళ్లి చేసుకోవాలి అనుకున్నారని, ఇప్పుడు ఆయన మనసులో అమ్మాయికి తప్ప నాకు చోటు లేదని తెలిసేలా చేశావు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఏం చెయ్యాలి అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది శివయ్యతో మొక్కుకుంటూ ఆనంది అయితే. ఇంతలో పూజారి తాత అయితే వస్తాడు. ఏంటమ్మా ఆనంది, ఏంటి నువ్వు శివయ్యని అడిగేది? ఆదిత్య బాబు వేరే అమ్మాయిని ప్రేమించడం ఏంటి? అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? నాకు నిజం చెప్పమ్మా. నీ చిన్నప్పటి నుంచి నీ మనసులో ఉన్న విషయాలన్నీ ఈ పూజారి తాతతోనే కదా నువ్వు పంచుకుంటున్నావు. ఇప్పుడు ఏం జరిగిందో చెప్తే నేను పెద్దవాడిగా ఏం చెయ్యాలో ఆలోచిస్తాను అంటూ చెప్పంగానే ఇక ఆనంది అయితే జరిగింది మొత్తం చెప్తుంది. చెప్పంగానే ఇక పూజారి తాత అయితే, నువ్వు ఎలాంటి కల్మషం లేకుండా మంచి పనే చేశావు. ఆ శివయ్య నీకు ఎప్పటికీ అన్యాయం చేయడు. ఏది జరిగినా మన మంచికే అని అంటారు కదా, ఇది కూడా నీ జీవితంలో ఒక మలుపు తీసుకురావడానికి సమస్య వచ్చుంటుంది. ఖచ్చితంగా నీ భర్త నీ విలువ తెలుసుకుంటాడు. నీ విలువ తెలుసుకున్న రోజు నా భార్య లాంటి దేవతని వదులుకోకూడదు. అలాంటి దేవతని దూరం చేసుకుంటే నా లైఫ్కి అర్థమే లేదంటూ ఖచ్చితంగా నిజం తెలుసుకున్న రోజు తన మనసులో అనుకుని నిన్ను భార్యగా దగ్గరికి తీసుకుంటాడమ్మా. ఈ పూజారి తాత ఇన్ని ఏళ్ల అనుభవంతో చెప్తున్నాడు. నువ్వు మాత్రం బాధపడవలసిన అవసరం లేదు. నా మాట విను. నీకు ఎప్పుడు ఆ శివుడు అండ ఉంది కాబట్టి ఎప్పటికీ నీకు అన్యాయం జరగదు. నువ్వు ఏ సమస్య వచ్చినా ఆ శివయ్య పైనే భారం వేసి మొరపెట్టుకో తల్లి, నీకు ఎలాంటి అన్యాయం జరగదు అంటూ ఇక పూజారి తాత అయితే చెప్పంగానే ఇక అక్కడి నుంచి ఆనంది అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే కంట్లో కన్నీళ్లు చూసి సునంద్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైంది ఆనంది, ఏం జరిగింది, ఎందుకు కళ్ళల్లో కన్నీళ్లు వస్తున్నాయి అంటూ అడగంగానే, ఏమీ లేదు అత్తయ్య గారు, అసలు ఏం జరుగుతుందో నాకే తెలియడం లేదు, ఇక నా బాధని ఎవరితో చెప్పుకోగలను అంటూ ఇక అంటూ ఉంటుంది ఆనంది. ఏం జరిగింది ఆనంది, నాతో చెప్పుకోలేవా? ఇప్పుడు ఏమైందని ఎందుకింత బాధపడుతున్నావు? నువ్వు ఇంత బాధపడవలసిన అవసరం ఏముంది అంటూ అడుగుతూ ఉంటుంది సునంద.
ఏమీ లేదు అత్తయ్య, ఇప్పుడు ఏమీ చెప్పలేను అంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది ఆనంది. ఇంతలో ఇక సునంద అయితే శశికాంత్ దగ్గరికి వస్తుంది. ఆనంది ప్రవర్తన చూస్తూ ఉంటే నాకెందుకో చాలా భయంగా ఉందండి. తనకి నిజం తెలిసిపోయిందేమో అని అనిపిస్తుంది. తన మాటలు, తన కళ్ళల్లో బాధని చూస్తే ఏదో పోగొట్టుకున్న మనిషిలా, ఏదో బాధపడుతున్న మనిషిలా కనిపిస్తుంది. ఇప్పుడు తనని ఎలా ఓదార్చాలో అర్థం కావడం లేదు. అత్తయ్య, మీకు అన్నీ తెలిసి కూడా ఎందుకు నాకు ఇంత అన్యాయం చేశారని వచ్చి అడిగితే ఏ సమాధానం చెప్పాలో కూడా తెలియడం లేదు. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ సునంద అయితే అంటూ ఉండంగా, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను సునంద. మనకి కూతురు లాంటి కోడలు దొరికింది. ఈ ఇంట్లో ఎంతో చక్కగా అన్నీ చూసుకుంటూ మనకి కూడా ఎంతో గౌరవం ఇస్తూ కంపెనీ విషయాలు కూడా ఎలాంటి సమస్య వచ్చినా దగ్గరుండి పరిష్కరిస్తూ ఇంట్లో కూడా ఒక కూతురులాగే మనల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. అలాంటి ఆనంది జీవితానికి అన్యాయం జరిగితే ముందు నన్ను నేను క్షమించుకోలేను సునంద. నేను ఆనందికి ఎలా విషయం చెప్పాలి? ఆదిత్యాన్ని చూస్తూ ఉంటే ఆనందిని దూరం చేసుకునేలాగే అనిపిస్తున్నాడు. అలేఖ్యని చూశాడు కాబట్టి ఇక అలేఖ్య తన సొంతం, తనని ఎప్పటికీ దూరం చేసుకోనన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆనందికి ఎలాంటి న్యాయం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు అంటూ ఇక శశికాంత్ అయితే అంటూ ఉండంగా ఆ మాటకి ఇక సునంద కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఎన్నో సమస్యలు తీర్చాను, కానీ ఈ సమస్య ఎదుర్కోవడం మాత్రం నా వల్ల కాదండి. ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు అంటూ ఇక చెప్తూ ఉంటుంది సునంద. ఇక మరొక వైపు అలేఖ్య దగ్గరికి ఆనంది అయితే వెళ్తుంది. నీకు తినడానికి ఏదైనా తీసుకురానా అంటూ అనంగానే, అబ్బే లేదక్క, నాకు ఏమీ అవసరం లేదు, ఇప్పుడు ఆకలి వేయడం లేదులే అంటూ చెప్తూ ఉంటుంది అలేఖ్య. ఇంతలో ఇక ఆనంది వెళ్ళిపోగానే జీవన్ అయితే లోపలికి వస్తుంది. ఏంటలేఖ్య, నువ్వు ఏంటో దాస్తున్నావని నాకు తెలియదనుకున్నావా? నాకు అన్ని నిజాలు తెలుసు. నీకు గతం గుర్తుకు వచ్చిందని తెలుసు, ఆదిత్యాన్ని నువ్వు ప్రేమించావని తెలుసు, మీ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి పీటల దాకా వచ్చారని తెలుసు. ఇంకెందుకు నువ్వు నిజాన్ని దాచిపెడుతున్నావు? నువ్వు ఎవరి కోసం త్యాగం చేస్తున్నావు? నువ్వు ఇలా త్యాగాలు చేస్తూ పోతే నీ జీవితమే నాశనమైపోతుంది. నీకొకటి చెప్పనా, ఆదిత్య ఆనందిది అగ్రిమెంట్ మ్యారేజ్. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా కూడా ఇప్పటికీ ఒకటవ్వలేదు. అది ఎందుకో చెప్పనా, నీ మీదున్న ప్రేమతో నిన్ను ఆదిత్య ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు, నిన్ను మర్చిపోలేదు. వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల సంబంధమే లేదు. అలాంటప్పుడు నువ్వు ప్రేమించిన వాడిని కోరుకోవడంలో తప్పేముంది? నువ్వు ఏ తప్పు చెయ్యడం లేదు, ఆలోచించుకో. ఇప్పుడు గనక నువ్వు ఆనంది గురించి ఆలోచించి ఈ అవకాశాన్ని చేజార్చుకుంటే జీవితాంతం నువ్వు బాధపడవలసి వస్తుంది. నీ జీవితమే నాశనమైపోతుంది. ఏదైనా కానీ మన జీవితం తర్వాతే ఆలోచించాలి. ఇప్పుడు నీ జీవితం పనంగా పెట్టి ఆనంది కోసం ఆలోచించావంటే ఇక నువ్వు సర్వనాశనం అయిపోయినట్టే. నీ తల్లి తండ్రిని ఎదిరించి బయటికి వచ్చిన దానివి నువ్వు ఇప్పుడు నిజ నిజాలు తెలుసుకోకుండా ఏదో పిచ్చి నమ్మకంతో ఆనంది కోసం నువ్వు ఆదిత్యాన్ని దూరం చేసుకుంటే అటు నీ తల్లి తండ్రి వస్తే ఏ సమాధానం చెప్తావు? వాళ్ళ ముందు తల ఎలా ఎత్తు తిరుగుతావు? నువ్వు ఆదిత్యాన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటేనే కదా నీ తల్లి తండ్రి దగ్గర కూడా తలెత్తుకు తిరగలిగేది అంటూ చెప్పంగానే మంచి సలహా ఇచ్చావు జీవన, ఖచ్చితంగా ఆదిత్యాన్ని నా సొంతం చేసుకుంటాను. నేను ఆదిత్యాన్ని నా సొంతం చేసుకుని ఆనందిని ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది అలేఖ్య. ఇక తనకి జీవనిచ్చిన సలహాతో అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఆదిత్య, నాకు గతం గుర్తుకు వచ్చింది. నువ్వు నిజం తెలుసుకోకుండా ఏమన్నా చెప్తే ఏమనుకుంటావని చెప్పలేదు ఆదిత్య. ఇన్ని రోజులు నువ్వు నా ప్రేమ కోసమే ఎదురు చూసావని అర్థమైంది. ఆనందిని అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకున్నావని కూడా తెలిసింది. ఇంకా అలాంటప్పుడు నేను నిజాన్ని బయట పెట్టకపోతే ఎలా చెప్పు? నీకోసమే నేను పెళ్లి పీటల మించి పారిపోయి వచ్చేసాను ఆదిత్య. ఇక మన ప్రేమకి ఎలాంటి అడ్డు ఉండకూడదు. మనల్ని ఇక ఎవరూ వేరు చేయలేరు ఆదిత్య. నేను నిన్ను వదులుకోలేను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే, ఏంటి నీకు గతం గుర్తుకు వచ్చిందా? మరి హాస్పిటల్లో ఎందుకు నిజాన్ని చెప్పలేదు అంటూ అనంగానే, అంటే ఆనంది కోసం ఆలోచించి నిజాన్ని చెప్పలేదు. కానీ మీ ఇద్దరూ ఇప్పటికీ భార్యాభర్తలుగా కలిసి లేరంట కదా, నా కోసమే ఎదురు చూస్తున్నావని తెలిసింది. అందుకే ఇప్పుడు నా ప్రేమను బయట పెడుతున్నాను అంటూ అనంగానే అలేఖ్య, నేను కూడా నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు ఈ విషయం ఆనందికి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. తను ఒక దేవత, అలాంటి దేవతని బాధ పెడితే ఎప్పటికీ కూడా నన్ను నేను క్షమించుకోలేనని చూస్తున్నాను. ఏం చెయ్యాలని ఆలోచిస్తున్నాను అంటూ ఆదిత్య అయితే చెప్పంగానే ఆ మాటకి అలేఖ్య అయితే, నిన్ను ఖచ్చితంగా నా సొంతం చేసుకుని తీరుతాను కదా, మధ్యలో వచ్చిన దాన్ని మధ్యలోనే పంపించేస్తాను అంటూ ఇక అలేఖ్య అయితే సరే నేను మళ్ళీ వస్తాను అంటూ ఇక జీవన దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఇదేంటి అలేఖ్య మాట్లాడుతూ వెళ్ళిపోయింది, తనకి కోపం వచ్చిందేమో, వెళ్ళి జరిగింది వివరంగా చెప్పాలి అంటూ ఆదిత్య అయితే వెనకాలే వెళ్తాడు. ఇంతలో అలేఖ్య అయితే జీవన దగ్గరికి వచ్చి, ఆదిత్య ఇప్పుడు పూర్తిగా ఆనంది మాయలో పడిపోయాడు. ఆ మాయలోంచి తొలగించాలి అంటే ఆనంది ఇంట్లో ఉండడానికే వీల్లేదు. ఆనందిని ఇంట్లోంచి పంపించాలి అంటే ఖచ్చితంగా తన మీద ఏదోటి నింద వేసి తీరవలసిందే. సునంద గారు ఏదైనా నింద చూస్తే అది నమ్మేస్తారు తప్ప దాని వెనకాల నిజముందా అబద్ధముందా అదేమీ కూడా తెలుసుకోరు. అందుకనే నిజాన్ని చెప్పేద్దాము అంటూ ఇక చెప్పంగానే, ఏం నిజం చెప్పేద్దామనుకుంటున్నావు అంటూ ఇక జీవనైతే అలేఖ్యను అడుగుతూ ఉంటుంది. ఏం నిజం చెప్పేసేదేముంది, మనం సృష్టించే అబద్ధమే నిజం. ఆఫీసు విషయంలోనూ ఏదో విషయంలో ఖచ్చితంగా ఆనంది హస్తం ఉండే ఉంటుంది కదా. ఫైల్స్ రూపంలోనూ ఏదో రకంగా ఆనందిని ఇరికిద్దాము. ఖచ్చితంగా సునంద గారికి కోపం వస్తుంది కాబట్టి ఆనందిని బయటికి నెట్టేస్తారు. అప్పుడు నాకు ఎలాంటి అడ్డంకి ఉండదు కదా. నేను ఇక ఆనందంగా ఆదిత్యతో కలిసి నా జీవితాన్ని పంచుకోవచ్చు. ఆనంది ఇంట్లో ఉంటే నేను సహించలేకపోతున్నాను. నన్ను కాపాడింది అయ్యుండొచ్చు, కానీ నేను ఆదిత్యను ప్రేమించాను కాబట్టి ఆదిత్య ఎప్పటికీ నా సొంతమే అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఈ మాటలు విన్న ఆదిత్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇంతలో ఆనంది అయితే ఆదిత్యాన్ని పిలవడంతో ఇక ఆనంది దగ్గరికి అయితే వెళ్తాడు ఆదిత్య. ఏమీ లేదండి, నేను అలేఖ్యకి కొన్ని డ్రెస్ తీసుకున్నాను. అంటే మీకు ఒక విషయం చెప్పాలి కదా, అందుకనే చెప్తున్నాను. పాపం తనకి వేసుకోవడానికి బట్టలు లేవు సరిగ్గా, అందుకనే తీసుకువచ్చాను అంటూ చెప్పంగానే, నువ్వు అలేఖ్య కోసం ఎంతగా ఆలోచిస్తున్నావు, తను మాత్రం నీ కోసం ఆలోచించలేకపోతుంది. నీకు అన్యాయం చెయ్యాలనే చూస్తుంది, నిన్ను ఇంట్లోంచి బయటికి పంపించాలనే చూస్తుంది, ఏ రకంగా నీ మీద నింద వేసి బయటికి పంపిద్దామని చూస్తుంది అంటూ ఇక అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే తన మనసులో. ఇంతలో ఇక అందరూ హాల్లో కూర్చుని ఉండగా ఇక ఇంతలో అలేఖ్య జీవన్ అయితే బయటికి వస్తారు. అలేఖ్య అయితే ఇక ఒక ఇంపార్టెంట్ అయిన ఫైల్ తీసుకువచ్చి దానిపైన గీతలు పెట్టి, అక్క నువ్వు నాకు ఆడుకోవడానికి ఇచ్చావు కదా ఫైలు, ఇంగో ఫైల్ నిండా ఎంత బాగా రాసుకున్నానో చూడు అంటూ నటిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో ఇక అలా నటించంగానే ఆ విషయం సునంద్ అయితే నిజమని నమ్మేస్తుంది. ఏంటానంది, తనకి ఇంపార్టెంట్ అయిన ఫైల్ ఇచ్చావు, ఇప్పుడు నేను ఆ కంపెనీ వాళ్ళకి ఏ సమాధానం చెప్పాలి అంటూ సునంద్ అయితే ఇక ఆనందిని నిలదీయంగానే ఇంతలో ఆదిత్య అయితే వచ్చి అలేఖ్య చెంపైతే పగలగొడతాడు. ఈ ఫైలు ఆనంది ఇవ్వలేదు, ఏ వంక దొరుకుతుందో ఏ వంక పెట్టుకుని ఆదిత్యను ఇలా మోసం చేసి ఆనందిని బయటికి పంపించేద్దామని చూస్తుంది. కానీ ఇప్పటి వరకు నేను ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. నువ్వింత మోసగత్తెవని కానీ నీకు సహాయం చేసిన ఆనంది విషయంలో ఇంత దారుణంగా ఆలోచిస్తావని కానీ అనుకోలేదు. నీ కోసం రాత్రనక పగలనక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ నీకు యాక్సిడెంట్ అయినప్పుడు నీ కోసమే ఆలోచిస్తూ తిండి నిద్ర మానేసి ఎంతగానో శ్రమించింది ఆనంది. అలాంటి ఆనంది మీద కాస్తైన జాలి లేకుండానే నువ్వు నింద వేసి బయటికి పంపించేయాలి అనుకున్నప్పుడే నాకు అర్థమైంది నువ్వు ఎంత నీచంగా ఆలోచిస్తున్నావో. నీ విషయంలో ఆనంది విషయంలో ఆలోచిస్తే ఆనంది లాంటి భార్య దొరకడం నా అదృష్టమని నాకు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఆనందిని ఎలా దూరం చేసుకుంటాను? ఎప్పటికీ ఆనందిని దూరం చేసుకోను. నువ్వు జీవనతో చేతులు కలిపి ఆనంది మీద నిందలు వేసి బయటికి పంపించేయాలని చూస్తే నేనెలా ఊరుకుంటాను? ఆనంది భర్తగా నాకు నిలదీసే హక్కుంది. నా భార్య మీద ఎవరైనా నిందలు వెయ్యాలని చూసినా, నా నుంచి దూరం చెయ్యాలని చూసినా ఈ ఆదిత్య ఇలాగే చేస్తాడు. చూడు, ఇప్పుడు చెప్తున్నాను విను. ఒకప్పుడు నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను ప్రేమించడం లేదు. నా మనసులో నీకు ఎలాంటి చోటు లేదు. నేను ఎప్పటికీ ఆనందిని దూరం చేసుకోలేను. ఆనందియే నా భార్య, ఆనందియే ఇంటి దేవత అంటూ ఆదిత్య చెప్పంగానే ఆ మాటకి అలేఖ్య జీవన ఇద్దరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక సునంద శశికాంత్ అయితే ఎంతో సంతోషపడుతూ ఉంటారు ఆదిత్య నిర్ణయానికి. ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.